జగన్మోహన్ రెడ్డి గారిని నెక్స్ట్ ఎన్నికల వరకు మళ్ళీ ఎదుర్కోవాలి అంటే అది ఒక ఫెయిర్ వేలోనే, లేకపోతే విధానపరమైన నిర్ణయాల ప్రకారమే, లేకపోతే మేనిఫెస్టో ప్రకారమే, లేకుంటే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చేదాని ప్రకారమే మొత్తం మీద ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఎదుర్కోవడం కష్టంతో కూడుకున్న పని అవుతుందని చెప్పి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం ఖచ్చితంగా భావిస్తూ ఉంది. అందుకని డెఫినెట్లీ రాజకీయంగా వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని వీలైనంత వరకు బలహీనం చేయాలి, మానసికంగా కూడా బలహీనం చేసే ప్రయత్నం చేయాలి. సో జనాల దృష్టిలో వైసీపీ అంటే, జగన్ అంటే ఒక ద్వేషాన్ని పూర్తిగా నింపేయగలగాలి. సో that జనానికి వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ లేక మనకే ఓట్లు వేస్తారు అనే దిశగా ప్రస్తుత ప్రభుత్వం ఆలోచిస్తుందా అంటే ఆలోచించకుండా అయితే ఖచ్చితంగా ఉండదు, ఆలోచించకుండా అయితే ఖచ్చితంగా ఉండదు. అండ్ అదే సమయంలోనే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో పాలకుల చేతికి పెద్దగా మట్టి అంటకుండా మాకేం సంబంధం, అది కేంద్ర ప్రభుత్వ సంస్థలు కదా అని చెప్పి వాళ్ళ మీదకు నెట్టేసే విధంగా, అంటే జగన్ గారి విషయంలో ఏమైనా ఎక్స్ట్రీమ్ వెళ్తే అది వీళ్ళ చేతికి అంటకుండా మాకు సంబంధం లేదు అని తప్పించుకునే విధంగా కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర విచారణ సంస్థలను రంగంలోకి దించి సో that వాళ్ళ ద్వారా జగన్ గారిని టార్గెట్ చేయాలి అనే ఒక బ్లూ ప్రింట్ అయితే ఢిల్లీలో రెడీ చేయించుకోవడం రెడీ చేయించుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని ఇండైరెక్ట్గా వాళ్ళ మీడియానే రిపోర్ట్ చేస్తూ ఉంది. ఈ మద్యం కేసులకు సంబంధించి కూడా ఏదో విదేశాలకు వెళ్ళిపోయింది, మనీ లాండరింగ్ జరిగిపోయింది, రకరకాలుగా ఈ వార్తలు బయటకు రావడం, అండ్ చంద్రబాబు గారు కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గర ఈ కేసు గురించి మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పడం, అండ్ ఆ విచారణ సంస్థలను రంగంలోకి తెచ్చి అవి నిజమో అబద్ధమో తర్వాత తెలియాలి, ఫస్ట్ కేసులు పెట్టడం ఈజీ కాదు. సో ఎట్లయితే రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు, ఎట్లా టార్గెట్ చేశారు? ఆయన సంస్థలో కంపెనీలో పెట్టుబడులు పెట్టారు, పెట్టిన వాళ్ళు క్విడ్ ప్రోకోలో పెట్టారు అని చెప్పి చెప్పారు. ఆయన మీద కేసు ఫైల్ అయినప్పుడు పెట్టుబడులు పెట్టిన వాళ్ళు మమ్మల్ని బెదిరించి పెట్టించారు, మేము పెట్టిన పెట్టుబడులకు నష్టం జరిగింది అని ఏ ఒక్కరూ కంప్లైంట్ చేయలేదు. ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది అని చెప్పి ఏ ఒక్కరూ కంప్లైంట్ చేయలేదు. ఈ దీంతో ఏమాత్రం సంబంధం లేని శంకర్రావు అప్పుడు లేఖ రాయడం, టీడీపీ ఇంప్లీడ్ అవ్వడం, ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కావాల్సింది అదే, మొత్తం వాళ్ళే నడిపిస్తారు కదా, అప్పుడు వాళ్ళకి కావాల్సింది అదే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల పాటు జైల్లో ఉంచడం, ఆయన అంటే గోడ కట్టిన బంతిలాగా మరింత వేగంగా మరింత బలంగా తయారయ్యారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. అటువంటి బ్లూ ప్రింటే ఇప్పుడు రెడీ చేస్తున్నారని చెప్పి అనుమానం వైసీపీ వాళ్ళకు కూడా కలుగుతూ ఉంది.
కారణం ఇప్పుడు మద్యం అక్రమాల కేసు అంటున్నారు. ఎవరైనా డిస్టిలరీ వాళ్ళు మమ్మల్ని బెదిరించారు, కమిషన్లు ఇవ్వమని చెప్పని ఎవరైనా కనుక కంప్లైంట్ చేశారా? ప్రజాధనానికి దుర్వినియోగం జరిపోయింది జరిగి దుర్వినియోగం జరిగింది ప్రజాధనం అని చెప్పి ఎవరన్నా తేల్చారా? ఎవరో ఒక లేఖ రాశారట. లేఖ రాసిన వాళ్ళు ఎవరో, వాళ్ళకి ఇది ఏం సంబంధమో తెలియదు, ఎవరో లేఖ రాశారట. ఇమ్మీడియట్గా ఏసీబీ విచారణని, సిట్టు విచారణని ఎవరో లేఖ రాశారని. ఇప్పుడు దాని చుట్టూ విచారణలు అని చెప్పి విజయసాయిరెడ్డిని పిలవడం, ఇంకొకరిని పిలవడం, వాళ్ళ దగ్గర స్టేట్మెంట్లు, అధికారుల దగ్గర స్టేట్మెంట్లు, అన్నిటి ఉద్దేశం ఏంటి? బిగ్ బాస్ జగనే జగన్ దగ్గరికి చేరింది అన్న సింగిల్ లైన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. సో that ఇప్పుడు ఈ విచారణ అవి ఇవి బేస్ చేసి వీళ్ళు నెక్స్ట్ కేంద్ర విచారణ సంస్థలకు కంప్లైంట్ చేయడం, వాళ్ళు విచారణ చేయమని చెప్పి అడగడం, ఎలాగోలా వాళ్ళను ఈ కేసులోకి తెప్పించి జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర విచారణ సంస్థల చేత ఎదుర్కోవాలి. సో that వాళ్ళు అరెస్ట్ చేసినా ఇంకొకటి చేసినా అదిగో జగన్ చేసిన అవినీతి దేశవ్యాప్తంగా కనుక పాకిపోయింది, కేంద్ర విచారణ సంస్థలు వచ్చాయని చెప్పి దాన్ని కూడా వీళ్ళకి అనుకూలంగా ప్రచారం చేసుకోవచ్చు. సేమ్ రెండు వేల పదకొండులో ఎలాంటి ఫార్ములా అయితే జగన్ మీద అప్లై చేశారో ఇప్పుడు కూడా అలాంటి ఫార్ములాను అప్లికేబుల్ చేయడం కోసమే ఢిల్లీలో అయితే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి బీజేపీ ఎంతవరకు సహకరిస్తుంది? కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు దీనికి ఎంతవరకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు? ఇంట్రెస్టింగ్. బట్ ఆ ప్రయత్నాల్లోనే ఆంధ్రప్రదేశ్ పాలకులు ఉన్నారు అన్నది కూడా ముమ్మాటికి నిజం.